ప్రతి నియోజకవర్గంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. వాస్తవానికి ఇది గతంలో కూడా ప్రకటించారు Chandrababu నాయుడు గారు, మా ఆలోచన అది. ఇప్పుడు తాజాగా ఆరోగ్య శాఖ మంత్రి దానికి సంబంధించి అఫీషియల్గా ఒక ప్రకటన చేశారు. అయితే ఇది నియోజకవర్గానికి ఒక మల్టీ స్పెషల్ హాస్పిటల్ అంటే 100 పడకల ఆసుపత్రి అనమాట. ఇది పీపీపీ విధానంలో అమలు చేయబోతున్నారట. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇందులో భాగంగా అమలు చేయబోతున్నారు. 100 పడకల అభివృద్ధి ప్రతి జిల్లాలో కూడా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, ఇలాగా ప్రతి జిల్లాలో కూడా, ప్రతి నియోజకవర్గంలో కూడా, ప్రతి జిల్లాలోని ఒక హాస్పిటల్ అయితే రాబోతోంది. ఇప్పటికే పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో 100 పడకలుగా అభివృద్ధి చేసిన ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాలలో 7 కోట్లతో నిర్మించిన అదనపు గదులను ఆల్రెడీ ఇటీవలే ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే మంత్రి రాజుపాలెంలో 100 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ఏర్పాటు చేస్తామని చెప్పారు. అలాగే మిగిలిన చోట్ల కూడా వాస్తవానికి పీపీపీ విధానం ద్వారా అంటే ఇప్పుడు దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే రావాలి. కేంద్ర ప్రభుత్వం లేదంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులతో నియోజకవర్గంలో ఒక 100 పడకల ఆసుపత్రి చేస్తారా, లేదంటే దీన్ని ప్రైవేటు భాగస్వామ్యం కాబట్టి పీపీపీ విధానం కాబట్టి ఒక ఎన్ఆర్ఐని ఒక దాతగా తీసుకొచ్చి వాళ్ళ పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్టో లేదంటే ఒక మెమోరియల్ హాస్పిటల్ అని చెప్పి అలాగా చేస్తారా ఏంటనేది రేపు ఉగాది తర్వాత ఈ పీపీపీ విధానం స్టార్ట్ అవుతుంది కదా, P4 విధానం ఏదైతే ఉందో దాని తర్వాత ఒక క్లారిటీ వస్తుందేమో చూడాలి.